శ్రీకృష్ణాంజనేయ యుద్ధం natakam నుంచి ఒక చిన్న padyam. ఆంజనేయ, ఆనాటి సంగ్రామములు దానవులకు మానవులకు జరిగిన సంఘర్షణలు. కానీ నేటి మానవులు పదవులకో రాజ్యానికో భోజ్యానికో పరస్పరము చేసుకునే మారణ యుద్ధాలు. ఇంత మాత్రమే నీకు నీతి నియమాలు తెలియవా ఆంజనేయ? ఇంతటి veda sastramulu nerchina panditundavu. ఆంజనేయ, ఎంతటి ధ్యానయోగివయ్యా నీవు! ఇంతటి veda sastramulu nerchina పండితుండవయ్యు మెట్ట వేదాంతములేల వాకొనెదు. ధాత్రికి గాగల బ్రహ్మవీవు నిశ్చింతక రాజ్యభారమును చేకొను మిచ్చదగాని ఏటికి పంతము బూని శాంతిగిల భంగము సేతువు అధర్మమూర్తివై. ఈ ఈ.